రిషి రీఎంట్రీ ఇవ్వడంతో గుప్పెడంత మనసు సీరియల్ ఊపందుకుంది. రిషిధార జంట చూడముచ్చటగా ఉంది. ఓవైపు రిషిలా కనిపిస్తూనే మరోవైపు రంగాలా శైలేంద్రను నమ్మిస్తున్నాడు. ఇప్పుడు స్టోరీ మొత్తం కాలేజీ ఎండీ సీటు ఎవరికి దక్కుతుంది అనే దాని చుట్టూ తిరుగుతోంది. శైలేంద్ర తనను ప్రకటించమని ఆల్రెడీ రంగా రూపంలో ఉన్న రిషికి చెప్పాడు. వసుధార ట్రాప్లో పడొద్దని హెచ్చరించాడు. మరోవైపు దేవయాని కూడా నెరవేరినట్టే అని ఫిక్స్ అయిపోయింది.
ఇక తన కొడుకు కల
ఎండీగా ఎవర్ని ప్రకటించాలని వసుధారని అడిగితే ఆమె సందేహంలో పడింది. మహేంద్ర కొడుకు మను అన్న విషయం రివీల్ అయింది. అది తెలియాల్సింది కేవలం మహేంద్ర, మను, రిషికి మాత్రమే. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో వసుధార ఎండీ బాధ్యతలు తీసుకోదు. రిషి వద్దనుకున్నాడు. శైలేంద్రను జైలుకు పంపించడం ఖాయం. అందుకే ఎండీ సీట్ మనుకి ఇవ్వాలని కోరుతూ వసుధార అసలు విషయం చెప్పే అవకాశం ఉంది. శైలేంద్ర కుట్రలన్నీ బయటపడితే తండ్రి ఎలాగూ క్షమించడు. దేవయాని ఎప్పటిలా కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడిగి రిషిని కూల్ చేసే అవకాశం ఉంది. ఫణీంద్ర, ధరణి మొదట్నుంచి మంచిగానే ఉన్నారు. మరోవైపు తన తండ్రి ఎవరో తెలిసిన తరువాత పెళ్లి చేసుకుంటానని ఏంజెల్కు మాటిచ్చాడు. సో ఏంజెల్ మను పెళ్లి జరిగిపోతుంది. ఒకప్పుడు మహేంద్రని ప్రేమించి ఒంటరిగా మిగిలిపోయిన అనుపమను మహేంద్రకి ఇచ్చి పెళ్లి చేసే అవకాశం ఉంది. సరోజ కూడా సిటీకి వచ్చి బావా బావా అని హడావుడి చేస్తుంది. పనిలో పనిగా రంగా ఎవరు, రిషి ఎందుకు రంగాలా మారాడు అనే విషయంపై క్లారిటీ వచ్చేస్తుంది. పరిస్థితులన్నీ చక్కబడడంతో రిషిధారలు కొత్త ప్రయాణం ప్రారంభిస్తారని చెబుతూ సీరియల్కి ప్రస్తుతానికి శుభం కార్డు వేసేయబోతున్నారు. అంటే కార్తీక దీపంలా మళ్ళీ తర్వాత ఎప్పుడో కొనసాగే అవకాశం ఉంది.